ఈరోజు శబరి గిరీశ శరణమయ్యప్ప లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ధన్యవాదాలు. శబరి గిరీశ చరణమయ్యప్ప నీ మండల దీక్షను పూనితిమయ్యా. శరణఘోషను జపించుకుంటూ శబరి కొండకు వచ్చినాము స్వామి. శబరి గిరీశ చరణమయ్యప్ప నీ మండల దీక్షను పూనితిమయ్యా. చల్లని నీటితో స్నానం చేసి చందన కుంకుమ నొసట ధరించి స్వామి శరణం అయ్యప్పంటూ భక్తితో పూజలు చేసితిమయ్యా. మదగజ వాహన మహిమ స్వరూప, మదగజ వాహన మహిమ స్వరూప, మణికంఠ దేవర మమ్మేలుకోవా మణిమయ మకుట కిరీటధారి. శబరిగిరీశ చరణం అయ్యప్ప నీ మండల దీక్షను పూనితిమయ్యా. కామక్రోధ మద మత్సర్యాలను దీక్షతోటి తుంచివేసిన వాడా, కామక్రోధ మద మాత్సర్యాలను దీక్షతోటి తుంచేసిన వాడా, మనుషులోని పులి భావాలన్నీ జయించు మార్గము చూపిన గురువా. పంబావాస పంచగిరీశ, పంబావాస పంచగిరీశ, నల్లని వస్త్రం ధరించి మేము తెల్లని హృదయం పొందినాము స్వామి. శబరిగిరీశ చరణమయ్యప్ప నీ మండల దీక్షను పూనితిమయ్యా. చరణఘోషను జపించుకుంటూ శబరికొండకు వచ్చినాము స్వామి. అరటి మందిరం కట్టితిమయ్యా, ఆర్తితో భజనలు చేసితిమయ్యా, పూలు పండ్లు పంచామృతాలతో అభిషేకాలు చేసితిమయ్యా. కరిమల వాస కరుణ స్వరూప, కరిమల వాస కరుణ స్వరూప, కర్పూర హారతి గైకొని మమ్ము కనికరించి కాపాడు స్వామి. శబరిగిరీశ చరణమయ్యప్ప నీ మండల దీక్షను పూనితిమయ్యా. కఠినమైన నీ మండల వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసితిమయ్యా. ఇరుముడి మూటను శిరమున దాల్చి అడవి దారిలో వచ్చితిమయ్యా. చరణం చరణం అయ్యప్ప అంటూ, చరణం చరణం అయ్యప్ప అంటూ పదునెట్టాంబడినదిరోహించి పాపన సన్నిధి చేరినాము స్వామి. పదునెట్టాంబడి నదిరోహించి పాపన సన్నిధి చేరినాము స్వామి. శబరిగిరీశ చరణమయ్యప్ప నీ మండల దీక్షను పూనితిమయ్యా. చరణఘోషను జపించుకుంటూ శబరికొండకు వచ్చినాము స్వామి. శబరికొండకు వచ్చినాము స్వామి.